तेलंगाना के आदिलाबाद जिले में भी दो बहनों ने महुआ के फूलों से नया एक्सपेरिमेंट किया है। वो इनसे तरह तरह के पकवान बनाती हैं, जिन्हें लोग बहुत पसंद करते हैं। उनके पकवानों में आदिवासी संस्कृति की मिठास भी है। साथियों, मैं आपको एक और शानदार फूल के बारे में बताना चाहता हूँ और इसका नाम है कृष्ण कमल।
Welcome to A B P Desam. అందరికీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పండుగను పురస్కరించుకొని దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆదిలాబాద్ జిల్లా పేరు తీసుకోవడం ఎంతో సంతోషమని ఆదివాసులు చెప్తున్నారు. ఇంతకీ ఆదివాసుల గురించి, ఆదిలాబాద్ గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం మాట్లాడారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఉగాది పర్వదినాన ఆదివాసుల గురించి ఏం మాట్లాడారు?
నమస్కారం, నా పేరు కుమ్రం బాగుబాయి. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల్, ఉట్నూరు ఇప్పుడు మత్తడి గూడెం నుంచి నేను మాట్లాడుతున్నా. ఇక్కడ కూడా కొందరు సభ్యురాలు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇప్ప పువ్వు వలన చాలా చాలా లాభాలు ఉన్నాయి. మా ఇప్ప పువ్వు అడవిలో ఈ మార్చి నెలకి వస్తుంది. అడవిలో పోయి ఎవరైనా కానీ మా ఆదివాసులు పోయి ఇప్పుడు అడవిలో తెచ్చి, అడవి నుంచి తెచ్చి ఇంట్లో ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత దాన్ని ఆరేసిన తర్వాత మార్కెటింగ్కి వెళ్తుంది. మార్కెట్కి వెళ్ళే బదులు ఇప్పుడు మేమేం చేసినామంటే ఒక సంఘం ఏర్పాటు చేసి ఈ చాలా పద్దెనిమిది సంవత్సరాల రాంగా కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా రక్తహీనత ఉండడంకి చాలా ఇబ్బంది ఉంది. అందుకే ఇది ఇప్ప పువ్వు లడ్డు తిన వలన చాలా చాలా మంచిగా ఉంది. పిల్ల పుట్టే పుట్టే బిడ్డ కూడా చాలా బాగుంది. మేము కూడా హెల్త్గా ఉంటున్నాము. అందుకని ఇది ఉగాది శుభాకాంక్షలు తరపున మన్ కీ బాత్లా మా నరి నరేంద్ర మోడీ మాట్లాడడం చాలా చాలా ధన్యవాదాలు. నా ముఖ్యమంత్రి కానీ మన సీతక్క కానీ అందరూ మాకు హెల్పింగ్ చేస్తారని మేము కోరుతూ, ప్రధాని మోడీ కూడా మాకు అన్ని రాష్ట్రాల్లో తెల తెలియజేసడం, మా ఇప్ప పువ్వు లడ్డుతోని తెలియజేసడము, తినడం కానీ రక్తహీనత ఉన్న వాళ్ళు కానీ బలంగా ఉంటారని కోరుకున్నాడు. చాలా గౌరవ గౌరవం మంచిగా అనిపిస్తుంది మాకు. ఇంకా ముందుకెళ్ళాలని మేము ఇంకా ప్రెగ్నెంట్ ఉన్న మహిళలకు కానీ బలంగా పుట్టే బిడ్డకు కూడా చాలా బాగుంటుంది. మేము ఎందుకంటే మేము ఆదివాసులం అంటే గుట్టల కొండలు ఉన్న వాళ్ళకు కూడా ఆదివాసులు అంటే ఇంత పెద్ద పని చేస్తారని మాకు యాది చేసిందంటే ఈ ఉగాది పండుగ సందర్భంగా మాకు మంచి మాట తెచ్చుకున్నాడని మోడీ గారు అని చాలా ధన్యవాదాలు చేస్తున్నా నేను. మనం దేశం మొత్తము దీని లడ్డు ఎక్కడెక్కడ అమ్మాలి, దేశం మొత్తం ఎక్కడ అమ్మితే బాగుంటుంది, ఇంకా మార్కెటింగ్ పెరిగితే ఇంకా ఉన్న మహిళలు కూడా చాలా బాగుంటారు, మంచిగా రక్తహీనత ఉన్న వాళ్ళు ఇంకా మంచిగా ఉంటారని అందరూ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మనీ మనీ ఉంటే కూడా మేము కుటుంబాలు కూడా మేము ఇంకా ముందుకెళ్తాము, మా గవర్నమెంట్ కూడా మాకు ముందుకు తీసుకెళ్తుందని పిఓ మేడం కానీ కలెక్టర్ కానీ అందరు మాకు తీసుకెళ్తారని మేము కోరుతూ ఇది ఉగాది సందర్భంగా మాకు దేశం మొత్తము రాష్ట్రవ్యాప్తంగా తెలియజేసడం చాలా చాలా గౌరవంగా ఉంది. మోడీ గారికి నమస్కారం.
तेलंगाना के आदिलाबाद जिले में भी दो बहनों ने महुआ के फूलों से नया एक्सपेरिमेंट किया है। वो इनसे तरह तरह के पकवान बनाती हैं जिन्हें लोग बहुत पसंद करते हैं। उनके पकवानों में आदिवासी संस्कृति की मिठास भी है। साथियों, मैं आपको एक और शानदार फूल के बारे में बताना चाहता हूं और इसका नाम है कृष्ण कमल।
ప్రధాని నరేంద్ర మోడీ mann ki baat కార్యక్రమంలో ఇంకా ఏమేమి మాట్లాడారు, మరికొంతమంది ఇక్కడ స్థానికంగా ఆదివాసీ మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ప్రధాని నరేంద్ర మోడీ గారు mann ki baat లో ఏమని చెప్పారు?
మేము లడ్డూలు చేస్తున్నాం, ఎట్లా మార్కెటింగ్ చేయాలి, ఎట్లా ఇప్ప పువ్వు లడ్డూలు చేస్తున్నాం మేము. నరేందర్ మోడీ ఎలా పంపినారు సెల్ఫ్ కూడా అందరూ మీరు ఏం చేస్తున్నారు అక్క, మాకు మేము చూసినాం సెల్ సెల్ దగ్గర వచ్చింది నరేందర్ మోడీ పంపినారు అన్నారు అందరు. చాలా చాలా బాగున్నాయి ఉన్నది మీ లడ్డూలు అన్నారు అందరు. mann ki baat మాట్లాడిండు నరేందర్ మోడీ సార్, మాకు కూడా బాగా మంచిగా అనిపిస్తుంది. మిషన్ మిషన్ లడ్డు లడ్డూలు మిషన్ కూడా కావాలి మాకు. కష్టం, బాగా కష్టం ఉన్నది, చేతులతో చేస్తున్నాము, చేతులు గుంజుతున్నాయి. నరేందర్ మోడీ సారు మాకు సాయం చేస్తే మంచిగా ఉంటుంది.
ఇంకా అమ్మ, ఇప్ప పువ్వు లడ్డుల గురించి మీరు ఎక్కడెక్కడైనా సెమినార్లలో పాల్గొన్నారా? ఎక్కడైనా మీకు ఆఫీసర్లు కానీ లేకుంటే ఏదైనా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇప్ప పువ్వు లడ్డుల గురించి వేరే ప్రాంతాలకు ఎక్కడికైనా తీసుకెళ్ళి అవగాహన కల్పించారా?
అవును సార్, మేము ఇప్ప పువ్వు లడ్డు చేస్తున్నాం. ఇప్ప పువ్వు లడ్డు చేసి జార్ఖండ్ మమ్మల్ని సార్లు తీసుకువెళ్ళిండ్రు. తీసుకుపోయి మా లడ్డూల గురించి చెప్పినాం. చెప్తే మోడీ సారు మాట్లాడిండు. అయితే మాకు బాగా సంతోషంగా అనిపించింది. మాకు ఇంకా ఇంకా అవకాశము మాకు ఇస్తే మాకు బాగుంటుంది. మేము బాగా బాధతోటి ఉన్నాము. మేము బాగా బీదవాళ్ళం. మేము బాగా మాకు కష్టం ఉంది. అయితే మాకు ఇంకా అవకాశము ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాకు ఇంకా పని కలపాలి. మాకు ఇంకా బాగా సంతోషం అనిపించింది. మా మోడీ సారు టీవీలలో మాట్లాడిండు. అయితే మాకు బాగా సంతోషంగా అనిపించింది. మీకు రామ్ రామ్.
అంటే ఏం బాధ అనిపిస్తుంది అమ్మా మీకు? ఎట్లాంటి కష్టాలు ఉన్నాయి?
కష్టాలు ఉన్నాయంటే మాకు మాకు వ్యవసాయం పని చేసేటోళ్ళము. వ్యవసాయం పని వ్యవసాయం చేస్తే మాకు ఆడ పంట పండతలేదు మంచిగా. ఏం పంట పండక ఇక మా బతుకు కొంచెం మాకు బతుకుడు కష్టమవుతుంది సారు. అయితే మమ్మలను మంచిగా ఇంకా ఇంకా ఏదన్నా ఉపాధి కలిపి ఇవ్వాలి. కల్పిస్తే మాకు బాగా సంతోషంగా అనిపిస్తుంది. లడ్డూలు చేసి ఇంకా ఇంకా ఏదన్నా పని కలిపి ఇవ్వాలి ఇస్తారని కోరుకుంటున్నాం సార్.
సో ఇది చూశాం కదా ఆదివాసీ మహిళలు ఇప్ప పువ్వు లడ్డు గురించి, అదేవిధంగా mann ki baat కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ చెప్తున్నటువంటి వివరాలన్నీ కూడా ఎంతో స్పష్టంగా వారు వివరించారు. వారికి ఉన్న కష్టాలను కూడా వారు ABP Desamతో పంచుకున్నారు. అయితే తమకున్నటువంటి మరికొన్ని కష్టాలను అధిగమించేలా మరి సులభతరంగా ఆ యొక్క ఇప్పపూ లడ్డు తయారీ కేంద్రంలో కావాల్సిన పరికరాలు, వస్తువులు కూడా కావాలని అయితే వారు కోరుతున్నారు. అదేవిధంగా ఆ యొక్క ఇప్పపూ లడ్డులను మార్కెటింగ్ విషయంలో ఈ ప్రాంతంలోనే కాకుండా వేరే వేరే రాష్ట్రాలలో కూడా ఈ యొక్క ఇప్పపువ్వు లడ్డును పంపిణీ చేసి అందరికీ ఆరోగ్యాన్ని అందించే దిశగా రక్తాన్ని ఇది వృద్ధి చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఇప్పపువ్వు లడ్డును రాష్ట్రంలో మరి కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రధాని నరేంద్ర మోడీ యొక్క ఇప్పపువ్వు లడ్డును పంపిణీ చేసే విధంగా కృషి చేయాలని అయితే ఆదివాసీ మహిళలు కోరుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.